హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు చేసేది ఏంటంటే చక్రాలు చేస్తున్నాను. దానికోసం పిండి తయారు చేసుకుంటున్నాను అనమాట. దాంట్లోకి ఏంటంటే ఈ డబ్బాతో మూడు డబ్బాలు బియ్యం పిండి, ఇది కేజీ డబ్బా అనమాట.
కేజీ
మూడు డబ్బాలు బియ్యం పిండి, తర్వాత ఈ డబ్బాతోనే అర డబ్బా ఇక్కడ వరకు అనమాట.
అరడబ్బా
అర డబ్బా మినపసున్ను వేయించింది, అది మిక్సీ పట్టుకొని జల్లించుకొని ఆ పిండి కూడా దీంట్లో కలిపాను. తర్వాత వాము ఉంటుంది చూడండి, వాము వాముని మనం కొంచెం సాల్ట్ వేసి గల్లుప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని అది కూడా దీంట్లో ఒక రెండు వందల గ్రాములు అనమాట క్వాంటిటీ. మూడు కేజీలు తీసుకున్నాను కాబట్టి నేను రెండు వందల గ్రాములు వాము తీసుకున్నాను అనమాట. ఆ వాము కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాను.
వెన్నపూస
తర్వాత ఏంటంటే రుచికి సరిపడా సాల్ట్, అది మనకు తెలిసిందే కదా. తర్వాత ఏంటంటే కొంచెం వెన్నపూస, వెన్నపూస వేస్తే ఏంటంటే చక్కగా గుల్లొచ్చి చాలా టేస్ట్ బాగుంటుంది, చక్కగా బాగుంటాయి అన్నమాట చక్రాలు. ఇంత సరిపోతుంది అది. దీన్ని అంతటిని చక్కగా మంచిగా ఫస్ట్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ సాల్ట్ వేయలేదు కదా, దాంట్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను.
సరిపడా సాల్ట్,
తర్వాత చెక్ చేసుకొని మిగిలింది వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ వెన్నపూస మొత్తం ఈ పిండికి స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ ఉట్టి పిండే ఈ వెన్నపూస అంతా కలిసి మొత్తం మిక్స్ అయ్యేదాకా కలపాలి. ఇలా ఉండలు లేకుండా అండి మంచిగా పిండి అంతా ఇట్లా కలుపుకోవాలి, ఎక్కడా వెన్నపూస ఉండలు కనపడకూడదు అనమాట.
పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు రెడీ అవుతున్నాయండి. ఈ లోపల ఈ కాయ పేరేంటో కామెంట్ చేయండి. ఇదిగోండి వేడి నీళ్ళు అయితే కాగినాయి.
గరిటె పెట్టుకో.
వేడి నీళ్ళతోనే పిండి కలుపుకోవాలండి. ఎందుకనంటే వేడి నీళ్ళతో కలుపుకున్న పిండి మంచిగా గుల్లొచ్చి చక్రాలు చాలా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట.
బయట పెట్టరా సార్.
వాళ్ళు మాట్లాడుతున్నారు.
పోయి
ఎందుకమ్మా ఇందాక నుంచి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క
నీళ్ళు పడుతుంది దగ్గర నీళ్ళు పడుతున్నాడో పడదా దగ్గర
ఇలా బాగా వేడిగా ఉంటే, బాగా వాటర్ అది వేడిగా ఉండి చేయి పెట్టలేము కదండి కలిపేటప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే ఇలా గరిటెతోటి తడి పిండిని పొడి పిండితో కలుపుకుంటా దీన్ని ఇలా చేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి.
అది దగ్గర రెండు చేపలు చాలా సన్నగా సన్నగా
మనం ఇలా కలుపుకుంటుంటేనండి వాము స్మెల్, వాము పౌడర్ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ స్మెల్, తర్వాత మినపసున్ను వేయించి వేసుకున్నాం కదండి, అది మంచి చక్కటి స్మెల్ వస్తుంది అనమాట చక్రాలకి. అప్పుడు మనకు తెలుస్తుంది ఫ్లేవర్ అనేది. మనం ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి దీన్ని. అది మన చక్రాల్లోకి వత్తటానికి ఈజీగా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట.
కాదు ఇట్లా ఇట్లా ఇట్లానే చేయాలి పలానా.
ఆయిల్ బాగా కాగిందండి.
ఏది ఉంటుంది అసలు కొంచెం చిన్నగా పెట్టుకుని పెద్దగా ఏంటంటే చాలా అంటే బొబ్బ వచ్చిన వరకు అది తిప్పేయి మొత్తం ఒకటే అంట తెలుసుగా. వెళ్ళితే పర్లేదు తిప్పే.
ఒకటే పెద్ద చక్కెర వేయించుకున్నానండి, నాకు ఇష్టమని. అసలు ప్రాసెస్ అయితే ఇది కదండి, చక్రాలు మనం ఇలా చేసుకుంటాం. అదేంటంటే కళాయిలో అలా డైరెక్ట్గా చేయించాను అనమాట. నాకు అలా పెద్ద చక్రం అంటే ఇష్టమని ఇంకా అలా చేయించుకున్నాను, అదొక ఆనందం అంతే. ఫ్రెండ్స్, ఈ చక్రాలకి ఇద్దా నేనే మా అమ్మకు కొనిపెట్టాను ఫ్రెండ్స్.
మరీ ముట్ట పెట్టకు ఆ చెయ్య. ఆహా.
It's ready to eat అండి. చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చేసినాయి ఇవి, చూసారా? My favourite dish అన్నమాట ఇది. ఏమో అన్నిటికన్నా చక్రాలంటే నాకు చాలా ఇష్టం. రెడీ అయిపోయిందండి చక్రాలు చక్కగా.
సరిగ్గా తిప్పాలి కరెక్ట్గా.